Welcome to NAMITHA NEWS. జలహారతి సరే చెరువులను నీళ్లు ఎప్పుడు అంటున్న వైసీపీ ఇంచార్జ్ నిసార్ అహ్మద్. మదనపల్లి పట్టణంలో బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా పట్టణంలో గడప గడపకు వెళ్లి అమలు చేయలేని సూపర్ 6 పథకాలను ప్రజలకు వివరిస్తూ మీరు చంద్రబాబు మాటలు విని మళ్లీ మోసపోయారని తెలియజేస్తున్నామని వెల్లడిస్తున్న వైఎస్ఆర్సీపీ నాయకులు. ఈ సందర్భంగా ఇన్ఛార్జ్ నిసార్ అహ్మద్ మాట్లాడుతూ నేడు కుప్పంలో ఆర్భాటంగా జలహారతి ఇచ్చారు. మరి మదనపల్లె దాహార్తిని తీర్చడానికి చిప్పిలి సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ పూర్తి చేసేదెప్పుడు, నీళ్లు వదిలేదెప్పుడు అంటూ ఎద్దేవా చేశారు.
మోసం చాలా గ్యారంటీ, మోసం చాలా గ్యారంటీ.
చిన్న నేర్పించా పాప కూడా.
గూగుల్ ఓపెన్ చేసి వాయిస్ కూడా పెట్టు.
అందరూ చూడండి.
నా ఫోన్ తీయండి అన్న.
ఫోన్ కదా.
నినాదాలు.
చంద్రబాబు గా డౌన్ డౌన్, చంద్రబాబు గా డౌన్ డౌన్, చంద్రబాబు గా డౌన్.
ఉండు, ఉండు, ముందర పోవద్దు, ఉండు.
తర్వాత ఫస్ట్ చూడు, చంద్రబాబు నాయుడు గారు 2024లో మేనిఫెస్టో ఇచ్చారు. ఏమి ప్రజలకు మేము చేస్తాను, నేను గెలిచిన వెంటనే ఏమేమి చేస్తామని చెప్పి అదంతా లిస్ట్ మీకు తెలుస్తుంది. ఏం చెప్పినాడు అనేది క్లియర్ కట్గా మీకు తెలుస్తుంది. దాని తర్వాత
TDP bonds.
TDP bonds Chandrababu Naidu గారు, పవన్ కళ్యాణ్ గారు వీళ్ళందరూ ఏం చేశారంటే ప్రతి ఇంటికి 2 లక్షలు మినిమం వచ్చేటట్టు మేము ఇస్తామని చెప్పి బాండ్ల రూపంగా సంతకాలు పెట్టి ఇచ్చినారు. ఆ బాండ్ కూడా దీంట్లో మీరు చూడొచ్చు. అదేవిధంగా మన జగన్మోహన్ రెడ్డి గారు నేను ఏమేమి మేనిఫెస్టో ఇచ్చాను, ఏమేమి నేను ఇవ్వకపోయినా ఏమేమి చేశాను, మేనిఫెస్టో లేని విషయాలు కూడా ఏం చేశామనేది కూడా ఒక లిస్ట్ ఉంది, స్పీచ్ ఉంది, అది చూడొచ్చు. దాని తర్వాత చంద్రబాబు నాయుడు గారు వచ్చి కొన్ని బైట్స్ ఇచ్చాడు. నేను వచ్చేసినానంటే మీ పేదరికం వెళ్ళిపోతుంది, కరెంటు కూడా నేను తగ్గించేస్తాను, ముందు కంటే ఇంకా ఎక్కువ తగ్గించేసి మీకు మేలు చేస్తానని కొన్ని బైట్స్ ఇచ్చినాడు. అది కూడా మీరు చూడొచ్చు. ఈ విధంగా ప్రతి ఒక్కటి మీరు దీన్ని ఆన్ చేసుకొని ఇది ఓపెన్ చేసామంటే చూడొచ్చు, మీ ఫోన్లో మీరే చూడొచ్చు. అందువల్ల ఈ స్కానర్స్ అంతా మీ దగ్గర ఇస్తున్నాము, మా వాళ్ళు వస్తారు మీకు.
కొంచెం బ్యాక్ పోయి.
బ్యాక్ పోయి అసలు ఫస్ట్ ఎక్కడికి పోవాలా?
ఈరోజు రీకాలింగ్ చంద్రబాబుస్ మేనిఫెస్టో బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ ప్రోగ్రాంలో భాగంగా ఈరోజు మదనపల్లి మండలం పొన్నేటిపాలెం పంచాయతీ చిప్పిలి గ్రామం నందు ఈ ప్రోగ్రాం స్టార్ట్ చేయడం జరిగింది. దీనికి లోకల్లో ఉండే నాయకులు కానీ, సర్పంచ్లు కానీ, ఎంపీటీసీలు కానీ ప్రతి ఒక్కరూ దీనికి హాజరైనారు. వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరూ హాజరైనారు. మెయిన్ దీని ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశం ఆల్రెడీ చాలాసార్లు చెప్పాము. ఉద్దేశం ఏంటంటే ప్రజలకు చైతన్యవంతులు చేయాలా, వాళ్ళు ఏ రకంగా మోసపోయినారు, ఇంకా ఫ్యూచర్లో మోసపోకుండా ఉండాలనే ఉద్దేశంతో వాళ్ళ ప్రజలకు చైతన్యవంతం చేయాలా, ఎంత మేర వాళ్ళు మోసపోయినారని చెప్పాలనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. ఇక్కడ మన వైఎస్ఆర్సీపీ వీళ్ళ శ్రేణులందరూ ప్రతి వైఎస్ఆర్సీపీ శ్రేణులందరూ ప్రతి ఇంటి ఇంటికి గడప గడపకు వచ్చేసిందను వాళ్ళకు ఏమి మోసం జరిగింది అనేది క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది.
అట్లా మాటలు చెప్పంటే బాగా కరెక్ట్గా ఉండాల.
1.5 సంవత్సరం ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా చాలా వరకు ప్రజలకు ఇది జరిగింది, మోసం జరిగింది. అది వచ్చిందో క్లియర్ కట్గా వాళ్ళకి చెప్పడం జరిగింది. ఇంకా ఫ్యూచర్లో కూడా మాది తొలి అడుగని, మాది మంచి పరిపాలనని, సుపరిపాలనని వాళ్ళు మళ్ళా ప్రజల దగ్గరికి వస్తారు. వాళ్ళు తిప్పే కొట్టేటట్టు ప్రజలు రెడీగా ఉండాలనే ఉద్దేశంతో ఇది చేయడం జరిగింది. ఇది ఒక మంచి ఉద్దేశంతో స్టార్ట్ చేసిండే ప్రోగ్రాము కాబట్టి దీనికి ప్రతి ఒక్కరూ అందరూ వైఎస్ఆర్ శ్రేణులందరూ కుటుంబ సభ్యులందరూ ప్రతి గడప గడపకు పోయే బాధ్యత జగన్మోహన్ రెడ్డి గారు మన మీద పెట్టారు కాబట్టి మనం కూడా ఆడ తిరిగేసి 100% అందరికీ చైతన్యవంతం చేసే బాధ్యత మనకుంది. ఇంకా రెండో విషయానికి వస్తే ఇక్కడ చిప్పిలి దగ్గర మేము వచ్చాము. చిప్పిలి దగ్గర సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ ఉంది. ఇంత ముందు కూడా జలహారతి అని చెప్పేసి వీళ్ళు హెచ్ఎన్ఎస్ఎస్ నీళ్లు పోయింటే జలహారతి అని చెప్పి విపరీతంగా ఈడొచ్చిందని చాలా వరకు ప్రాపగండా చేశారు. కానీ ఈరోజు ఈనాడులో నిన్ననే ఒక మెసేజ్ వచ్చింది. ఈనాడులోనే ఇది వార్త ప్రచురమైంది. దీంట్లో వచ్చిందో కుప్పం చేరే లోపల మదనపల్లికి ఒక్క చెరువు కూడా నిండడం లేదు. ఇక్కడే క్లియర్ కట్గా ఉంది మెసేజ్లో. నందికొట్కూరులో 2 చెరువులు 154 ఎకరాలు. అదేవిధంగా అన్ని హిందూపురం వచ్చి 36 చెరువులు 10,798 ఎకరాలు. కదిరి వచ్చిందను 27 చెరువులు 2,494 ఎకరాలు. అదేవిధంగా తంబళ్ళపల్లి 53 చెరువులు 3,575 ఎకరాలు సాగునీరు అందిస్తూ ఉన్నారు. పలమనేరుకు 51 చెరువు 3,932 ఎకరాలు అందిస్తూ ఉన్నారు. కుప్పానికి 66 చెరువులు 3,180 ఎకరాలకు సాగునీరు అందిస్తూ ఉన్నాం. హెచ్ఎన్ఎస్ఎస్ చేస్తామనే లక్ష్యంతో ముందుకు సాగుతూ ఉంది. కానీ దురదృష్టవశాత్తు దీంట్లో చూస్తే మదనపల్లి అసలు పేరే లేదు. ఒక్క చెరువు నింపేదాన్ని కూడా కమిట్మెంట్గా లేదు ప్రభుత్వం. నేను అడుగుతున్నా ఈరోజు మదనపల్లి మీద ఎందుకు మీకు ఇంత సీతకన్ను, ఎందుకు మీరు ఈ రకంగా మదనపల్లిని తక్కువ చేస్తూ ఉన్నారు, ఎందుకు మీరు మదనపల్లిని ఒక్క చెరువు కూడా నింపకుండా అన్ని చెరువులు జలహారతులు చేసి ఇక్కడేమో ఎగిరేది, నీళ్లు పోయేది మటుకు అన్ని కాన్స్టిట్యున్సీస్కు పోతా ఉంది. ఇది ఎంతవరకు న్యాయం? ఖచ్చితంగా మేము వైఎస్ఆర్సీపీ శ్రేణుల తరఫున మేము 100% ధర్నాలు చేస్తాము. ప్రజలు రోడ్డు మీదకి వస్తాం. మాకు మా చెరువులు, మాకు ప్రజలకు వచ్చే హక్కు అన్ని కాన్స్టిట్యున్సీస్కు వస్తూ ఉంది. కానీ మన కాన్స్టిట్యున్సీకి ఎందుకు నిండడం లేదు? ప్రతి చెరువు నిండి ఎండిపోయినాయి. ఇక్కడ నీళ్లతో సతమతవుతూ ఉన్నాం, తాగేదానికి నీళ్లు లేవు. ఈ రకంగా ప్రజలు ఇబ్బందులు పడుతూ ఉంటే కూడా ఏ రకంగా కూడా ప్రజలకు ఏమీ లేదు.
ఇక్కడ ఉండే లోకల్ నాయకులు కూడా గవర్నమెంట్తో మాట్లాడేసి ఖచ్చితంగా మా చెరువు నింపాలనే ఉద్దేశంతో ముందుకు పోవాలి. కానీ ఈ రకంగా మీరు చేస్తూ ఉంటే మదనపల్లి ఒక లిస్ట్ అవుట్లో లిస్ట్లో ఒక్క చెరువుగా నింపేటట్టు లేదు. కాబట్టి ఖచ్చితంగా మేము అదే కోరుకుంటున్నాము. మీరు ఇక్కడ జలహారతులు చేసి ఎగిరేటట్టు కాదు, ఖచ్చితంగా మీ పాత్ర మీరు పోషించి గవర్నమెంట్తో పోరాడైనా సరే మా చెరువులు సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ ఇది కూడా, మళ్ళీ ఇంకో చెరువు సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ ఉంటే అది కూడా నింపేసి ఇక్కడ ఉండే నీళ్లు కూడా మన చిపిలి దగ్గర ఓవర్ హెడ్ ట్యాంక్ కట్టినారు, ఏదో కట్టేసి కూడా 10 సంవత్సరాలు అయిపోయింది, ఇంతవరకు కూడా అది అట్లే ఉంది. దానికి నీళ్లు ఫీడ్ చేసి ఆల్రెడీ పైప్ లైన్ సిస్టమ్ ఉంది, దాన్ని కనెక్ట్ చేసి ప్రతి ఇంటికి నీరు తీసుకునే బాధ్యత గవర్నమెంట్ ఇప్పుడు మీరు ఉన్నారు కాబట్టి మీరు తీసుకోవాలా. లేని పక్షంలో ఖచ్చితంగా మేము కూడా వైఎస్ఆర్సీపీ శ్రేణులు అందరూ కూడా రోడ్ల మీదకి వచ్చేసి దీని మీద ధర్నాలు చేస్తాం. కాబట్టి మాకు మా నీళ్లు ఇవ్వాల, మా కాన్స్టిట్యున్సీకు మాకు వచ్చే హక్కు మాకు ఇవ్వాల, మా కాన్స్టిట్యున్సీ మీద సీత కన్ను వేస్తే మటుకు మేము ఖచ్చితంగా ఊరుకోమని ఈ సందర్భంగా మనం చేసుకుంటాం.